సార్ ఏం జరిగింది చెప్పండి ఒకసారి చెప్పండి ఏం జరిగింది చెప్పండి అన్ని డాలు ఎందుకు చేశారు ఏంటి వచ్చింది ఏడికి వచ్చింది ఆ కుక్కలో బాధ్యత ఇప్పుడు మీ ఇంట్లోకి వచ్చినాక మమ్మల్ని ఏం చేయమంటున్నారు వాళ్ళకి పోలిసి వాళ్ళు కదా అందుకోసం సహాయం కలిగి మేము బుక్కలను మేము వెలగొట్టాలంటాం గేమ్ ఇప్పుడు దానికి తారం వేసి ఇప్పుడు గేమ్ తాళం వేసుకోవాలి మీ ఇంటికి తారమేసుకునే బాధ్యత మీరు కాదు ఇప్పుడు దానికి అన్ని డైరెక్ట్ చేక చేస్తారు చెప్పండి ఏం జరిగింది చెప్పండి ఒకసారి గట్టిగా చెప్పండి ఏం జరిగింది చెప్పండి మీరు అన్ని డైరెక్ట్ ఎందుకు చేశారు

మీ ఇంటికి తాళం వేసుకున్నా బాధ్యత మీకు కాదా ఇప్పుడు దానికి అనేటేస్తారు చెప్పండి ఒక్క